మీరందరూ బలంగా ఉండండి గట్టిగా. సరేనా? పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు 3వ తారీఖు, అంటే 5వ తారీఖు. తప్పకుండా ఉంటా మీతోటి, సరేనా?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కుమార్ గారు మన గ్రామానికి విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా సార్తో పాటు అదేవిధంగా జనసేన అంటే బాగా నన్ను చూస్తేనే రాజయ్య గారు ఆనందపడతాడు. అట్లాగే అయితే మనోహర్ గారు మన గ్రామానికి చేయాలి. మేమైతే సిన్సియర్గా చిత్తశుద్ధితో.
ఎటు వెళ్తున్నావు? అదే అందరం నేను చూసి దానికోసం రోడ్ వేయకుండా ఎట్లా ఉంటాం? రోడ్డు వేయాలి. ఇక్కడే చెక్క బదం పెట్టించా ఒక రోజు. ఉపయోగపడుతుందంటే పంపిస్తా ఒకటి.
ప్రభుత్వంలో మీరు ఇవ్వాలి మాకు, మీరు గెలవాలి. అది అదండి నాకు మీకోసం ఎదురు చూస్తున్నాం మేము, ఎదురు చూస్తున్నాం.
ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలే? ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకని ఈరోజు మరి మాకేం తెలుసు?
తోటకు వచ్చినాయి, పళ్ళుకి వచ్చినాయి, జనసేనకి వేసామని చెప్పి పాలెం వరకు అసలు ఇవ్వలేదు ఎవరికి, ఒక్కరికి కూడా ఇవ్వలేదు.
అది అసలు ఈ పాలానికి ఏం జరగట్లేదు అసలు, ఏమి జరగట్లేదు మనకు అసలు.
అవునా?
కాకపోతే పెన్షన్ మట్టుకు ఇస్తున్నారు.
ఇంతవరకు పథకం లేదు మాకు. ఇంతవరకు ఇళ్ళ స్థలం ఇంతవరకు అసలు లేదు.
ఒక్కళ్ళు కూడా ఇలా అసలు
ఇంతవరకు 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఇంతవరకు ఇళ్ళ స్థలం ఎవరికి ఇవ్వలేదు.
2 సార్లు 3 సార్లు అన్ని వాళ్ళకి ఇచ్చారు. మన ఊరు ఈ ఊరు మీరే చెయ్యాలి.
అట్లాగే అంటున్నారా?
ఇవ్వలేదండి. 125 కోట్లు, 125 కోట్లు అన్నీ వేసామని చెప్పి అసలు కట్టకట్టుకొని పోయింది.
2, 3 సార్లు ఇచ్చారు ఊళ్ళకి, మాకు అసలు
14వ వార్డు నెంబర్ వెంకయ్య బాబు గారికి తెలియదు కదా, మొత్తం
అవును,
ఒక్కసారి అన్నీ లేదు ఈ ఊరికి అసలు.
వేసామని అసలు మాకు ఇవ్వట్లేదు. ఏది.
మీరు చెయ్యాలి ఆ పని మీరు.
ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నా, సరేనా? ఖచ్చితంగా.
ఉంటాను. అక్కడ నేను చూస్తున్నాను కానీ పాపం ముగ్గురు పడ్డారు. ఒకళ్ళు అయితే మా క్లాస్ వాడే పడ్డాడు కూడా. అంటే రోడ్డు అది సరిపోవట్లేదు, సైజు చిన్నదైంది కదా. ఇప్పుడు ఒక లారీ వస్తుంది అనుకో, బస్సు ఒకటి ఎదురు వచ్చేసేస్తుంటే వీళ్ళందరూ ఆగిపోవాల్సి వస్తుంది. లేదనుకో యాక్సిడెంట్లు అవుతుంది. నేను చూస్తున్నా 3 అయినాయి కాలేజీకి వెళ్ళి వస్తున్నాక.
ఆ రోడ్ 100% 4 లేన్ చేయాలమ్మా. అది అదే కానీ అదే మాట
అది చేయాలి సార్, చాలా ఇబ్బందిగా ఉంది అసలుకి. అసలు మార్నింగ్ అయితే అసలు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతుంది అసలు. అందుకే మమ్మల్ని బస్సుకి పంపిస్తున్నారు, బైక్ వదిలేసి కూడా.
పొద్దున్నే 4:30కి వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడ నుంచి బస్కి అయితే కేఎల్ యూనివర్సిటీ. అది మెయిన్ చాలా సమస్య అయింది సార్. ఇప్పుడు ఇదన్నా కానీ మనం అంటే ఒక అలా ఇది ఊళ్ళో అనుకో కొంచెం అడ్జస్ట్ అవుతాం, విలేజే కాబట్టి ఏముండదు. అదైతే చాలా ఇబ్బంది ఉంది సార్.
ఇది అడ్జస్ట్ అవడం కూడా పొరపాటేగా.
ఇప్పుడు అంటే మీరు ఇదంతా మీ మీదే డిపెండ్ అయింది సార్.
ఖచ్చితంగా నిలబడతా, చేద్దాం.
ఖచ్చితంగా అందరు చేద్దామన్నారు సార్, చేద్దామని కాదు, పలానా టైం కల్లా చేస్తాం మేము వచ్చి అలా మంచిగా నమ్ముకుంటున్నాం.
నేను గతంలో శాసనసభాపతిగా ఉన్నప్పుడు, శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొల్లిపర మండలంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసామో, రోడ్లు ఏ విధంగా వేసాము, వంతెనలు ఏ విధంగా వేసామో, ఇందాక జీవరత్నం అన్నట్టు వ్యక్తిగతంగా సంక్షేమం కూడా ప్రతి కుటుంబానికి చేరే విధంగా చేశాం. ఇప్పుడు ఏంటంటే బట్టలు నొక్కేసాం, బట్టలు నొక్కేసాం అన్నారు, కానీ బట్టలు నొక్కింది ఎన్ని కుటుంబాలకు ఆదుకున్నారు, ఎట్లా ఉపయోగపడింది, నిజంగానే వాళ్ళని పేదరికం నుంచి పైకి తీసుకురాగలిగామా, అటువంటి అంశాలు మర్చిపోయారు వీళ్ళు. సో మనస్ఫూర్తిగా మీ అందరం ఈరోజు ప్రయాణం చేసి వచ్చింది దేనికోసం అంటే, మొదటి అడుగు ఏదో మనం ఎన్నికల ప్రచారం చేసే ముందు పెద్దలను ఒకసారి కలిసి ప్రతి గ్రామంలో కూడా రాబోయే రోజుల్లో కలిసిమెలిసి మనం మంచి వాతావరణంలో ముందుకెళ్దామనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. జనసేన పార్టీ నుంచి మాకు మండలాధ్యక్షుడిగా వెంకయ్య ఉన్నాడు అత్తోట నుంచి. అదేవిధంగా ఇక్కడ మీ అందరికీ తెలుసు, కోటిరెడ్డి గారు ఉన్నారు, సామిరెడ్డి గారు ఉన్నారు, ఎప్పుడు చూసినా గోవర్ధన్ రెడ్డి గారు ఉంటారు, వీరారెడ్డి గారు ఉంటారు, వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. అందరం కూడా సమిష్టిగా ఒక మంచి ఉద్దేశం, తన మన అనే భావన ఎక్కడా లేకుండా ఇది కేవలం మన ప్రజల కోసం, మన ప్రాంతం కోసం ఉమ్మడిగా మనం పోరాటం చేస్తున్నాం అనే ఆలోచనతోటి మనం ముందుకు వస్తున్నాం. సో మీరందరూ కూడా దయచేసి రాబోయే రోజుల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా మళ్ళీ తిరిగి వస్తాం. మీ ఊరు వచ్చినప్పుడు తప్పకుండా మనం కొన్ని వీధుల్లో నడిచి ప్రజలందరినీ కూడా కలుసుకుంటూ మీ సమస్యలు ఏంటో తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా నా వంతు నేను సహాయం అందిస్తాను. ఎందుకంటే నేను గమనించింది ఏంటంటే సిమెంట్ రోడ్లు వేసాం, అన్ని కాలనీల్లో వేసాం, అన్ని గ్రామాల్లో వేసాం. ఈ 5 సంవత్సరాలు మాత్రం ప్రతి సిమెంట్ రోడ్డుకి సైడ్ కాలువలు తవ్వి మనం సైడ్ కాలువలు వేయాలి. మరుగునీటి ఏదో దారి చూపించే విధంగా మనం ప్రయత్నం చేయాలి. మీకు ఆ రోజు మంచినీటి పథకం ద్వారా వలబాపురం నుంచి నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఊర్లో ట్యాంక్ కట్టి కొల్లిపర మండలంలో ఎవరికి కూడా రక్షిత మంచినీటి పథకం కింద ఇబ్బంది కాకూడదని మనం ప్రయత్నం చేశాం. దాన్ని చాలా చాలా గ్రామాల్లో ఇంకా ఆగిపోయింది ఆ పథకం. దాన్ని విస్తరించాలి, పైప్ లైన్లు వేసుకోవాలి, ప్రతి ఇంటికి కొలాయి ఇవ్వాలని మన ఉమ్మడి కార్యాచరణలో, మన ఉమ్మడి మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి మనం ఇవన్నీ కూడా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాం. మన ప్రాంతం కోసం, మన అభివృద్ధి కోసం కొల్లిపర మండలాన్ని మరొకసారి మన అభివృద్ధి పందాలు నడపాలంటే అందరి సహాయం అవసరం. ఆ ఓట్ల సందర్భంగా మీరు ఆలోచించాల్సింది మన అభివృద్ధి.
మన అభివృద్ధి చేసుకుంటేనే మన భవిష్యత్తు ఉంటుంది. దాన్ని మీరందరూ కూడా గుర్తించాలని, అదేవిధంగా మనకు ఒక మంచి అభ్యర్థి మనకి పార్లమెంట్ కోసం పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చారు. బాగా చదువుకున్నాడు, డాక్టర్, అమెరికాలో ఆయన కష్టపడి బాగా సంపాదించిన వ్యక్తి. కానీ మరొకసారి మన దేశానికి తిరిగి వచ్చి ఏదో చేద్దామనే ఆలోచనతో వచ్చిన తపనతో ఉన్న వ్యక్తి. సో పెమ్మసాని చంద్రశేఖర్ గారికి పార్లమెంట్ కోసం సైకిల్ గుర్తు కోసం ఓటేయాలి. అదేవిధంగా గాజు గ్లాసు, ఆ గాజు గ్లాస్ సింబల్ అనేది మీరు అర్థం చేసుకుని శాసనసభ కోసం మీరు ఈ రెండు ఓట్లు ఉంటాయి కాబట్టి మనకి పార్లమెంట్కి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి. సో ఎంపీకి ఏమో సైకిల్ గుర్తు, ఎమ్మెల్యేకి ఏమో గ్లాస్ గుర్తు కోసం మీరు ఓటేసేటట్టు మీరు అందరూ కూడా అందరికీ ఈ విషయం చెప్పి మనం రేపటి రోజున చేయబోయే కార్యక్రమాల్లో ప్రచారంలో భాగంగా మరొకసారి మీ అందరం కలిసి వస్తాం.